నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
కొత్తపేటలో ఘనంగా మహేష్ బాబు జన్మదిన వేడుకలు. ఈరోజు superstar maheshbabu పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులు గొల్లపల్లి స్వరూప్ రాజ్, గుడపాటి వినయ్ కుమార్, గుబ్బల కుమార్, గొల్లపల్లి శివ, సాకా నవీన్, సన్నీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో బ్రెడ్ ఫ్రూట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. స్థానిక బోడిపాలెం వంతెన నుంచి పలివెల వంతెన వరకు దారి మధ్యలో కేక్ కటింగ్లు, బాణాసంచా కాల్చి పాలాభిషేకాలతో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహేష్ బాబు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పర్లేదు. అన్న సార్.
దాదా లుక్కి.